అందరికీ జై భీమ్. ఈ మధ్య కాలంలో ఎస్సీ ఎస్టీ బీసీల పైన ఎవరైతే రిజర్వేషన్లోనూ రకరకాలుగా చదివి ముందుకు ఎదిగిన వాళ్ళపైన ప్రత్యేకంగా ఈ రెడ్డి కమ్మ రాజ్యాలు టార్గెట్ చేస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే చైతన్యమవుతున్న ఈ జాతుల్ని ఇంకా విడగొట్టాలనే ఒక కుట్రతో పాపన్పేట అనే గ్రామంలో స్టే తెచ్చి పేద వర్గాలకి సాయం చేసినటువంటి మన బీసీ కులం నుంచి వచ్చిన మాజీ జడ్జి కిట్టప్ప సారు పైన అనుచిత వ్యాఖ్యలు మాట్లాడుతూ లక్షల రూపాయలు తిన్నారని చెప్పేసి ఒక వాదన తీసుకొచ్చారు. అయ్యా, ఇక్కడ ఎస్సీ బిడ్డ బీసీ బిడ్డ లక్షల రూపాయలు తింటున్నారని చెప్పేసి ఆరోపణలు వద్దు. కోట్ల రూపాయలు తరతరాల నుంచి తన్నుకొని తింటుండేది ఈ పాలక వర్గాలు, ఈ రాష్ట్రంలో ముఖ్యంగా రెడ్లు కమ్మలు. మరి దాదాపు స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి ఈ బీసీల వాటంతా ఎవరు తింటున్నారు? వీటిపైన అవగాహన లేకుండా కొంతమంది బీసీలో ఉన్నటువంటి ఎస్సీలో ఉన్నటువంటి బానిసలు ఈ పెత్తందారుల వ్యవస్థలు కొమ్ము కాస్తూ ఇలాంటి ఎదుగుతున్నటువంటి చైతన్య పరమైన అంబేద్కర్ పూలే ఆశయాలు ముందుకు తీసుకుపోతున్నటువంటి మహనీయులని మహానుభావులని ఇలాంటివి బురద చల్లితే చైతన్యపరచుకోకుండా వాళ్ళు మరుగున పడి వెనుకబడిన జాతులు ముందుకు రాకుండా చేయాలనేది కుట్రపూరితంగా ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గాలు. జై భీమ్, జై భారత్.